హాయ్, హలో, నమస్తే, welcome to BVR TV official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఏపీలో స్కిల్ డెవలప్మెంట్ కేసులో ముఖ్యమంత్రి చంద్రబాబుకు సుప్రీంకోర్టులో ఊరట లభించిందట. ఈ కేసులో 2023లో ఏపీ హైకోర్టు బెయిల్ను మంజూరు చేసింది. ఈ బెయిల్ను రద్దు చేయాలని నాటి ycp ప్రభుత్వం సుప్రీంకోర్టులో పిటిషన్ దాఖలు చేసింది. సో ఈ విషయం మనకు తెలుసు. ఈలోపు అధికార మార్పిడి జరిగింది. సో పిటిషన్పై బుధవారం సుప్రీంకోర్టులో విచారణ రాగా జస్టిస్ బేలా త్రివేది ధర్మాసనం విచారించి కేసును కొట్టేసిందట. ఇప్పటికే ఈ కేసులో ఛార్జిషీట్ ఫైల్ చేశారని రాష్ట్ర ప్రభుత్వం తరఫు న్యాయవాది ముకుల్ రోహత్గి వివరించగా, ఛార్జిషీట్ దాఖలైనందున జోక్యం అవసరం లేదని జస్టిస్ బేలా త్రివేది బెంచ్ ఏదైతే ఉందో అది అభిప్రాయపడిందట. దీంతో రాష్ట్ర ప్రభుత్వం వేసిన బెయిల్ రద్దు పిటిషన్ను డిస్మిస్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. చంద్రబాబు బెయిల్ రద్దు చేయాలని ఓ పాత్రికేయుడు ఇంటర్లొకేటరీ అప్లికేషన్ దాఖలు చేయగా సుప్రీంకోర్టు తీవ్రంగా స్పందించింది. ఈ కేసులో మీకేంటి ఇంట్రెస్ట్, అసలు మీ ఈ కేసుతో మీకేం సంబంధం, మీరెవరు, పిల్ దాఖలుకు అర్హత ఏముందని కోర్టు ప్రశ్నించింది. బెయిల్ వ్యవహారాల్లో మూడో వ్యక్తి ఎందుకు ఉంటారని ప్రశ్నించింది. సంబంధం లేని అంశంలో పిటిషన్ ఎలా వేస్తారని తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేసిందట కోర్టు. మళ్ళీ ఇలా జరిగితే తీవ్ర పరిణామాలు ఉంటాయని కోర్టు హెచ్చరిస్తూ ఇంటర్లొకేటరీ అప్లికేషన్ను డిస్మిస్ చేసేసింది. స్కిల్ డెవలప్మెంట్ కేసులో చంద్రబాబు 53 రోజుల పాటు జైలులో ఉన్నారు. ఈ విషయం మీకు తెలుసు. సో మొత్తానికి అసలు ఈ ఇష్యూనే jagan కొంపముంచింది అని విశ్లేషకులు చెప్తున్నారు. నిజమే. ఎలాంటి నోటీసు లేకుండా, కనీసం గవర్నరు చేత కూడా చెప్పించకుండా అరెస్ట్ చేశారు అన్నది ఒక వాదన. సో అది తీవ్రమైన ప్రకంపనలు సృష్టించింది. దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా కూడా దీన్ని వ్యతిరేకించిన వారు ఉన్నారు. సో ఇది కూడా jagan ఓటమికి ఒక కారణం అని చెప్పుకోవచ్చు. ఎస్.